హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన donuts ని ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ donuts ని సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే యూజ్ చేసుకొని చేయొచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ మైదాని కూడా యూజ్ చేయొచ్చు. హెల్తీగా చేయడానికి నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల షుగర్ని పౌడర్ చేసి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే 3 స్పూన్ల పెరుగుని వేసుకోవాలి. పెరుగు ఇక్కడ పుల్లగా ఉండకూడదండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండిని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకొని కలుపుకోవాలి. ఇందులో పాలు ఎక్కువగా ఏమి పట్టవండి, ఒక 3 స్పూన్ల వరకు అయితే సరిపోతాయి. ఈ విధంగా పిండి సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోండి. పిండి ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. ఈ నెయ్యి పిండిలో కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చేత్తో ఈ విధంగా ఒక 10 నిమిషాల వరకు పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పిండి సాఫ్ట్గా అయ్యింది. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత పిండి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని 15 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇక్కడ 15 మినిట్స్ తర్వాత పిండిలో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు పిండిని కలపొద్దండి, కలిపితే ఎయిర్ గ్యాప్స్ పోతాయి. అలానే ఫ్లోర్ మీద కొద్దిగా పొడి పిండిని వేసుకొని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా లావుగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షార్ప్గా ఉన్న బౌల్తో కానీ గ్లాస్తో కానీ ఇలా కట్టర్తో కానీ కట్ చేసుకోండి. దగ్గర డోనట్ కట్టర్ ఉంటే దాంతో కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. అలా కట్ చేయడానికి పిల్లల సిరప్ క్యాప్తో కట్ చేస్తున్నాను నేను. చూడండి, మనకి డోనట్ ఈ విధంగా సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా అన్ని donuts ని తీసిన తర్వాత మిగిలిన పిండితో ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు donuts ని వేడిగా ఉన్న ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ donuts వేడిగా ఉన్నప్పుడే చాక్లెట్తో ఇలా కోట్ చేసుకోండి. ఇక్కడ కావాలనుకుంటే షుగర్ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని డార్క్ చాక్లెట్తో కొన్ని మిల్క్ చాక్లెట్తో కోట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పైనుంచి ఎండు కొబ్బరితో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్ప్రింక్లర్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
చాక్లెట్ చిప్స్ని కానీ డ్రై ఫ్రూట్స్ని కానీ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మీకు నచ్చిన వాటిని యూజ్ చేసి donuts ని చేసుకోండి. సరే కదండి, donuts మనకి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇదే విధంగా మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.